నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఎర్రబోడ కాలనీలో రెచ్చిపోయిన గంజాయి గ్యాంగ్. పార్క్ చేసిన కారు అద్దాలు ధ్వంసం చేసిన గంజాయి గ్యాంగ్. ఈ విషయంపై ప్రశ్నించిన యజమానితో దురుసు ప్రవర్తన. నాకు పగలగొట్టాలనిపించింది, అందుకే పగలగొట్టానని దురుసు సమాధానం. కారు మొత్తం తగలబెడతానని ఉల్టా బెదిరింపుల పాల్పడిన గంజాయి బ్యాచ్. అడ్డు వచ్చిన వారిపై దాడులకు పాల్పడుతున్న హల్చల్. ఫోన్ కాల్ చేసి సమాచారం ఇచ్చిన స్థానికులు. ఫిర్యాదు చేస్తేనే వస్తామని ఇన్స్పెక్టర్ క్యాస్ట్రో వింత సమాధానం. పోలీసుల తీరుపై ఎర్రబోడ వాసుల తీవ్ర ఆగ్రహం. కేసులు నమోదు కాకుండా లీలలు సముదాయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసిన స్థానికులు. ఎర్రబోడలో బూరప్ప గుడిపై మద్యం సేవించి అక్కడే పడేసిన బీర్ బాటిల్స్. ఈ విషయంపై ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు పట్టించుకోవడం లేదని స్థానికుల ఆగ్రహం. గతంలోనూ కూడా ఇదే ప్రాంతంలో రెచ్చిపోయిన గంజాయి బ్యాచ్. పలువురు మహిళలతో అసభ్య ప్రవర్తన, వెకిలి సైగలతో ఆవేదనకు గురైన మహిళలు. సమాచారం అందించి సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు.
నా రాత్రి ఒకటి ఇరవై నిమిషాలకు అద్దం బలగొట్టిరు.
హ్మ్.
ఎందుకురా ఇట్లా బలగొట్టినట్టే నా ఇష్టం, నేను బలగొడతా, నీకు బ- డబ్బులు ఎంత కావాలో ఇస్తా, నా ఇష్టం నేను బలగొడతా అంటున్నారు. అందరి చేతిలో బీరు బాటల్స్ ఉన్నాయి, ఫుల్గా తాగిర్రు, గంజాయి మత్తులో మాట్లాడుతున్నారు. మా ఇష్టం వచ్చినట్టు చేస్తే మేము ఎవరిని అడుగుతాం, మాకు ఎవరు అడ్డు చెప్పడానికి లేదన్న తీరులో మాట్లాడుతున్నారు వాళ్ళు. ఇది ప్రతిరోజు రాత్రి మూడున్నర గంటలకు ఇక్కడ మెట్ల మీద కూర్చుంటున్నారు. ఎందుకు వస్తున్నారా మా ఇంటికి, మీ ఇంట్లో కూర్చోవచ్చు గారా, మీ ఇంటికాడ తాగొచ్చు గారా అంటే మా ఇష్టం, నువ్వేమో అడగనీకే, మీ ఇంట్లో తాగుతున్నామా, నువ్వు నువ్వు నువ్వేంది నాకు చెప్పేదని పై పైకి వచ్చి కొట్టే ప్రయత్నం కూడా చేసిరు వాళ్ళు. ఆ- ఆరుగురు ఉన్నారు వాళ్ళు నైట్. వన్ పేరు గోవిందు, ఇంకొకని పేరు శివ, శివశంకర్ అంట. ఇంకా ము- ఇంకా మిగతా వాళ్ళ పేర్లు తెలియదు నాకు, చూస్తే మాత్రం గుర్తుపడతా. మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఏ టైంలో ఏం జరుగుతుందని భయంతో బ్రతుకుతున్నాం ప్రతిరోజు. ఇక్కడ వాళ్ళు మాత్రం ప్రమాదంగా తిరుగుతున్నారు. ఏమన్నా అంటే ఒక్కరిని నువ్వు ఒక్కరిని చూసుకుంటాం అన్న తీరులో మాట్లాడుతున్నారు. వాళ్ళ వల్ల మాకు చాలా ఇబ్బంది ఉంది. ఇక్కడ ఈ ఏరియాకి చాలా భయం అవుతుంది వాళ్ళని చూస్తుంటే. ఇప్పటి ఇప్పటికి పది సార్లు వాళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ పోతున్నారు, ఇక్కడ వస్తున్నారు. కానీ వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ అయితే ఇప్పటివరకు జరగలేదు. ఇవి ఇవి బస్తీలో అడిగితే ఎవరైనా చెప్తారు వాళ్ళ గురించి. ఇంతమందికి ఆటోలు పోతుంటే కూడా ఆటోలను చెడాంచడము, అరే అట్లా తప్పు కదరా అంటే మా ఇష్టం, నువ్వేంది అడిగేది, మీ అక్కనా మీ చెల్లెనా, నువ్వెందుకు అడుగుతున్నావు అని మా మీదకే ఉల్టా మాట్లాడుతున్నారు వాళ్ళు. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు తీరు మార్చుకోవట్లేదు. దయచేసి పెద్దలు ఎవరైనా ఉంటే దీని మీద యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఆ!
అరే ఏం రా గిడ కూర్చున్నావు అని అడిగినాను నేను.
ఆ!
ఎంత అవుతున్నప్పుడు ఆరైందో ఐదున్నర ఐదు
ఆ!
అంటే వాడు ఏం చేయమంటున్నావు, ఇప్పుడు వచ్చినాము ఈయన కూర్చున్నాము.
ఆ! ఆ!
మీరు ఎవరు అడగలేదు అంటున్నారు.
ఎవరంటాడు ఇక ఏమో చెప్తాడు వాడు ఇక. ఇప్పుడు ఎందుకంటే వాడేమో మంచోడు అయిపోయాడు, ఇప్పుడు మనం పెద్దోళ్ళం అయిపోయినాం.
అవు. అవు.
వచ్చి నీకెందుకు రాబోయ్ నువ్వు నూకినా అనుకో, ఇప్పుడు నువ్వేమంటావు, అరే నువ్వు కాని దగ్గరికి ఎందుకు పోయినావా, కూర్చుంటే కూర్చునేవాడు అట్లా కూడా అంటాం మనం.
ఆ!
మళ్ళా
ఆ!
ఎంత చెప్పనా నువ్వు మరీ ఘోరం అంటే ఘోరం.
ఆ! ఆ!
అసలు ఇంకోటి పట్టుకపోతున్నారు, పట్టుకపోతారు మళ్ళీ వదిలిపెడతారు.
ఆ! ఆ!
ఎట్లా వదిలిపెడుతున్నారు వాళ్ళను?
అవు.
ఇప్పుడు కంప్లైంట్ ఇచ్చింది మనము, ఇప్పుడు పట్టుకుని మాకు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
అవు. అవును.
ఇన్ఫర్మేషన్ ఉంటే ఏముంటుంది, వాడు వదిలిపెడతాడు, వచ్చేస్తాడు, మన సఫలా ఉంటాడు.
ఆ!
వాళ్ళ.
ఏ ఏ కారు?
ఫస్ట్ దీనికి, దాని మీదకి, మళ్ళీ దానికి, ఆ మూడు బండ్లకు కూడా కొట్టిర్రు వాళ్ళు.
ఏంటన్నా ఈ బీరప్ప గుడి ముంగట కూర్చుంటే మనం అడుగుతా కదా, నీకు ఎందుకన్నా అడుగుతాం,
ఆ ఉల్టా
ఆ.
నీ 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 ఇంటి ముందు కూర్చున్నామని అంటారు.
ఆ.
అది ప్రాబ్లం అన్న, అది ముఖ్యం.
నీకేమైతుంది,
గుడి గుడి ముందర తాగుతారా?
గుడి ముంగట వచ్చి కూర్చో కూర్చొని తాగుతారు, ఇక్కడ వచ్చి కూర్చుంటారు. ఎందుకు కూర్చుంటారు అంటే మీ ఇంటికా కూర్చున్నా, నీ ఇంటికా కూర్చుని నువ్వు అడుగున్నాను ఇట్లా మాట్లాడుతారు.
ఆ. ఆ. ఉమ్.
ఏం చెప్తారు ఏమన్నా మళ్ళీ చూస్తామా? కొంతమంది బస్సు పిల్లలు, కొంతమంది బయట పోరలు ఉన్నారు, కిరాయికి వచ్చిన పోరలు ఉన్నారు, వాళ్ళని కలుపుకొని చేస్తున్నారు వీళ్ళు మెయిన్.
ఉమ్. ఉమ్.
నైన్ టీవీకి స్వాగతం.